బీఆర్ఎస్ ఎంపీలను ఎందుకు గెలిపించాలి అంటే తెలంగాణ బలం తెలంగాణ గలం తెలంగాణ దళం పార్లమెంట్లో ఉండాలి అంటే తెలంగాణ అన్న మాట అక్కడ ధైర్యంగా ఉచ్చరించబడాలి అంటే తెలంగాణ ప్రయోజనాల కోసం రాజీ లేకుండా కొట్లాడాలి అంటే తెలంగాణ ప్రయోజనాల కోసం పేగులు ఎదేదాకా అవసరమైతే నిలబడాలి అంటే కలబడాలి అంటే ప్రభుత్వంతో కింద ప్రభుత్వంతో అది సాధ్యమయ్యేది కేవలం ఒక బిఆర్ఎస్కే తప్ప కాంగ్రెస్ పార్టీకో ఎంత ఎంతమాత్రం కూడా కాదు తెలంగాణ ప్రయోజనాలకు శ్రీరామరక్ష బిఆర్ఎస్ తెలంగాణ ప్రయోజనాలకు ఏకైక ప్రతినిధి బీఆర్ఎస్ ఈ విషయంలో ఎవరికి రెండో అభిప్రాయం కూడా ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే గత పది సంవత్సరాల మా కార్యాచరణ చూస్తే పార్లమెంటులో తెలంగాణ అనే మాట ప్రతిధ్వనించింది ప్రతి సందర్భంలో అంటే దానికి కారణం మా ఎంపీలు మా బీఆర్ఎస్ నాయకులు ఢిల్లీలో తెలంగాణ వాయిస్ అంటే బీఆర్ఎస్ అనే మాట అందరికీ తెలుసు ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మరి అన్ని రాష్ట్రాల్లో ఇది ఒక రాష్ట్రంగా చూస్తాయి కానీ మాకు ఇది ఎపి సెంటర్ మేము కూడా ఇతర రాష్ట్రాలకు విస్తరించాలనే ఆకాంక్ష ఉన్నప్పటికీ మాకు మా న్యూక్లియస్ మా ప్రధాన కేంద్రము అల్టిమేట్గా హైదరాబాద్ అల్టిమేట్గా తెలంగాణ కాబట్టి మా మెయిన్ ఎజెండానే మాకు తెలంగాణ కాబట్టి తెలంగాణ కోసం తెలంగాణ సమస్యల తెలంగాణ వాటాలపైన తెలంగాణ హక్కుల కోసం ప్రత్యేకంగా పోరాడగలిగేది బలంగా కృషి చేయగలిగేది ఒక బీఆర్ఎస్ మాత్రమే అనే మాటను అందుకే అంటా ఉన్న తెలంగాణ గలం తెలంగాణ బలం తెలంగాణ దళం బీఆర్ఎస్ అందుకే పార్లమెంటులో తప్పకుండా ప్రశ్నించాలన్నా ఏ అంశాన్ని లేవనెత్తాలన్నా కేవలం అది చేయగలిగేది పోరాడగలిగేది ఒక బీఆర్ఎస్ మాత్రమే అనే మాటను కూడా నేను రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రతి రాష్ట్రానికి భారతదేశంలో ఒక ప్రత్యేకమైన రాజకీయ అస్తిత్వం ఉంటుంది ప్రతి పార్టీకి ఒక ప్రత్యేకమైన అస్తిత్వం కూడా ఉంటుంది ఆ రాష్ట్రానికి గుర్తింపును గౌరవాన్ని తెచ్చే ఒక లీడర్ ప్రతి రాష్ట్రానికి కూడా ఉంటారు సొంత బలంతో గట్టి గలంతో మాట్లాడే సత్తా ఉన్న నాయకులు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నారు అట్లా ఉన్నప్పుడే ఆ రాష్ట్రానికి విలువ ఉంటుంది ఉదాహరణకి బెంగాల్ అనగానే మనకు గుర్తొచ్చేదారు మమతా బెనర్జీ గారు బెంగాల్కి భేటీ అనగానే వాళ్ళ మమతా బెనర్జీ గారు దీదీగా పిలువబడే మమతా బెనర్జీ గారే గుర్తొస్తారు తమిళనాడు అనగానే గుర్తొచ్చేది ఇవాళ ఒక డిఎంకే ఒక స్టాలిన్ గారు లేదా అన్నా డీఎంకే పార్టీ గుర్తొస్తుంది ఆంధ్రప్రదేశ్ అనగానే గుర్తొచ్చేది అటు జగన్మోహన్ రెడ్డి గారు అటు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే రెండు పార్టీలదే అక్కడ ప్రాభావం ఉంది ఒడిస్సా అనగానే గుర్తొచ్చేది నవీన్ పట్నాయక్ గారు బిజు జనతాదళ్ పార్టీ బీహార్ అంటే గుర్తొచ్చేది నితీష్ కుమార్ గారు తేజస్వి యాదవ్ గారు మహారాష్ట్ర అంటే గుర్తొచ్చేది శరద్ పవార్ గారు ఉద్దవ్ ఠాక్రే గారు అదేవిధంగా ఇవాళ తెలంగాణ అనంగానే గుర్తొచ్చేది భారతదేశం అంతా వెంటనే స్ఫుడించే పేరు గుర్తొచ్చే రూపం కేసీఆర్ బిఆర్ఎస్ మాత్రమే ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఇది నిర్వివాదమైన అంశం ఇందులో రెండో అభిప్రాయానికి ఎవరికి కూడా నిజానికి ఆలోచన కానీ ఇంకా దానికి కానీ ఆస్కారం కూడా లేదు ఇవాళ ఈ పవర్ఫుల్ నాయకుల వల్ల అటు మమత కావచ్చు లేదంటే ఇటు నవీన్ పట్నాయక్ గారు కావచ్చు లేదా మమతా బెనర్జీ గారు కావచ్చు అదే మాదిరిగా శరద్ పవార్ గారు ఇంకా ఇతరులు కావచ్చు వీరి వల్ల ఆ రాష్ట్రాలకు ఒక రకమైన గుర్తింపు గౌరవం వచ్చింది కేసీఆర్ గారి వల్ల కూడా తెలంగాణనే రాష్ట్రమే వచ్చింది ఆ రాష్ట్రానికి అస్తిత్వం వచ్చింది తెలంగాణ అన్న పదానికే పర్యాయ పదంగా మరి కేసీఆర్ గారు మారినారు అంటే ఇది అతిశయోక్తి కాదు అందుకే తెలంగాణ కోసం ఆనాడు ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించినా దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించిన పార్లమెంటులో ఈ ప్రతి ఒక్కరిని కింది స్థాయి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ నుంచి ప్రధానమంత్రి దాకా అందరినీ కలిసి మరి ఆనాడు ఈయనను చూడంగానే మాకు తెలంగాణ గుర్తొస్తుంది అనే విధంగా కేసీఆర్ గారు ఎక్కని కడపలేదు మొక్కని బండలేదు అన్నట్టు ఆనాడు విస్తృతంగా ఢిల్లీలో మరి ఆ రోజు చేసిన ప్రయత్నం వల్లనే రాష్ట్రం సాకారమైన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా అసెంబ్లీలో తెలంగాణ అన్న పదాన్నే నిషేధించబడే స్థాయి నుంచి ఇవాళ తెలంగాణ అసెంబ్లీలోనే మరి తెలంగాణ వాళ్ళు స్వయం పాలనలో నిల్చు నిలిచి ఉన్నారు అంటే ఇవాళ దానికి కారణమైంది కేసీఆర్ గారి రాజకీయ చాతుర్యం బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రయత్నం అనే మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా ఎన్టీఆర్ గారి పేరు చెప్తే ఎట్లా అయితే తెలుగు వారు గుర్తొస్తారో కేసీఆర్ గారి పేరు చెప్పంగానే తెలంగాణ అని స్ఫురించడం కూడా అంతే న్యాచురలు అంతే దేశవ్యాప్తంగా కూడా కేసీఆర్ అంటే తెలంగాణ తెలంగాణ అంటే కేసీఆర్ అనే స్థాయికి మరి పేరు సంపాదించుకున్నాం అందుకే మేము అనేది తెలంగాణ గలం తెలంగాణ దళం తెలంగాణ బలం బీఆర్ఎస్ కేసీఆర్ అందుకే ఆ కేసీఆర్ దండు రేపు ఢిల్లీలో ఉంటేనే పార్లమెంట్లో ఉంటేనే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించబడతాయి సమయము సందర్భం వచ్చినప్పుడల్లా అవసరం వచ్చినప్పుడల్లా పార్లమెంటులో గలం విప్పాలి తెలంగాణ బలంగా కనబడాలి అంటే తప్పకుండా బీఆర్ఎస్ ఉండి తీరాలి ఈ విషయాన్ని దయచేసి ప్రజలు గుర్తించాలని నేను కోరుతా ఉన్నా సందర్భాలు వస్తాయి గతంలో ఏడు మండలాలను ఆనాడు కేంద్ర ప్రభుత్వం మనకు ఇష్టం లేకపోయినా గుంజుకున్నప్పుడు హైకోర్టు విభజన తెలంగాణ కోసం ప్రత్యేకంగా హైకోర్టు ఏర్పాటు చేయాలనేది జాప్యం చేసినప్పుడు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ బయ్యారం ఉక్కు కర్మాగారం కానీ బలి చేసినప్పుడు పునర్విభాలు ఇచ్చిన హామీలను ఆనాడు నిలబెట్టుకోనప్పుడు కృష్ణా జలాల్లో వాటాలు తేల్చినప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వకుండా ఎగ్గొట్టినప్పుడు పార్లమెంట్లో నిలబడ్డది కలబడ్డది ఆనాడు గొంతు విప్పి ఆనాడు మొత్తం దేశం మన వైపు తిరిగి చూసే విధంగా చేసింది కేవలం కేసీఆర్ గారి ఎంపీలు మా బీఆర్ఎస్ ఎంపీలు తప్ప ఇంకో పార్టీ కాదు పార్లమెంటు స్తంభింపజేసింది బీఆర్ఎస్ఏ ఇట్లా ఎన్నో సమస్యల మీద తెలంగాణకు సంబంధించి పోరాటం చేసింది నిర్విరామంగా కొట్లాడింది గత పదేళ్లలో బిఆర్ఎస్ పార్టీ మన రైతులు పండించిన వడ్లను కొనుగోలు చేయకుండా ఆనాడు వ్యవసాయ శాఖ మంత్రిగా నిరంజన్ రెడ్డి గారు తర్వాత వారితో పాటు మేమందరం పోయి ఢిల్లీలో అడిగిపోయినప్పుడు మమ్మల్ని అవమానిస్తే నూకలు తినడం నేర్పించండి మీ వాళ్ళకని చెప్తే పిడికిలు బిగించి తెలంగాణ రైతుల పక్షాన అన్నాడు ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లు అదేవిధంగా తెలంగాణ భవన్లో ధర్నా చేసి మొత్తం దేశం దృష్టిని మన వైపు తిప్పింది బీఆర్ఎస్ మాత్రమే కేసీఆర్ మాత్రమే మోటార్లకు మీటర్లు పెట్టాలి అని మెడ మీద కత్తి పెడితే దేశంలోని అన్ని రాష్ట్రాలు ఒప్పుకున్నాం మేము మాత్రం పెట్టం రైతుల పక్షాననే నిలబడతాం అని తెగేసి చెప్పిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ అందుకే బీఆర్ఎస్ ఎంపీలు ఢిల్లీలో ఉండాలి పార్లమెంట్లో ఉండాలి సింగరేణిని వేలం వేస్తాం ప్రైవేటు పరం చేస్తాం సింగరేణిని కులబెడతాం అమ్మేస్తాం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెగించినప్పుడు మనకు బొగ్గు బ్లాక్లు ఇవ్వకుండా ఆక్షన్లో పెడితే అడ్డుకున్న ఒకే ఒక్క పార్టీ గొంతు విప్పిన ఒకే ఒక్క పార్టీ గర్జించిన ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ మాత్రమే గర్జించిన నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇట్లా ఎన్నో సందర్భాలు అది రాష్ట్రం యొక్క నీటివాటాలు కావచ్చు రాష్ట్రం యొక్క వనరులు కావచ్చు రాష్ట్రంలో ఉండే మరి ఇచ్చిన హామీలు కావచ్చు వీటన్నింటి విషయంలో మనం బలంగా మాట్లాడాలి మన గలం విప్పాలి అంటే అది కాంగ్రెస్ బీజేపీల వల్ల కాదు ఎందుకంటే వాళ్ళు జాతీయ పార్టీలుగా సహజంగానే వాళ్ళకి ఎటుంటుందంటే ప్రత్యేకంగా వాళ్ళకి తెలంగాణ మీద ప్రేమ ఉండదు పార్లమెంట్లో ప్రత్యేకంగా ఎన్నడన్నా రాహుల్ గాంధీ ఒక్కరోజన్నా ఎన్నడన్నా ఒక్క రోజన్నా రాహుల్ గాంధీ లేదా తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు రోజున్న ఒక్క పూటనన్నా తెలంగాణ గురించి మాట్లాడిన పరిస్థితున్నదా ఎప్పుడన్నా ఉంటే ఇంకా కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే ప్రయత్నం తెలంగాణను చిన్నగా చేసి పెట్టాలనే ప్రయత్నమే చేసిండు తప్ప రద్దు చేసిన ఐటీఐఆర్ గురించి ప్రశ్నించలేదు తెలంగాణకు న్యాయబద్ధంగా రావాల్సిన హక్కుల గురించి మాట్లాడలేదు తెలంగాణకు ఇవి కావాలి అవి రావాలి అని ఎన్నడన్నా రాహుల్ గాంధీ కానీ నరేంద్ర మోడీ గారు కానీ మాట్లాడినరా ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి పార్లమెంట్లో బిఆర్ఎస్ ఎంపీల బలం లేకపోతే తెలంగాణ పార్టీకి బలం లేకపోతే తెలంగాణ పలుకుబడి ఢిల్లీలో పడిపోదా దయచేసి ఆలోచించండి మన బలం ఉండదు మన బలం ఉండదు మళ్ళీ మనం అనామకులుగా ఎట్లయితే ఆనాడు తెలంగాణ పదాన్ని శాసనసభలో నిషేధించినారో రేపు పార్లమెంట్ లో కూడా తెలంగాణ పదమే వినబడకుండా పోయే ప్రమాదం ఉంటది బిఆర్ఎస్ లేకపోతే ఇది కూడా రాష్ట్ర ప్రజలు గుర్తెరగాలని చెప్పి కూడా నేను